సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి. మా ప్రభ, ఆపత్కాలమందు మాకు ఉత్తరం ఇచ్చే దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి, పరిశుద్ధ స్థలంలో నుండి మాకు సహాయం చేయదేవా నీకు స్తోత్రములు తండ్రి. ఈ పగలంతా కూడా మమ్మల్ని కాపాడి క్షేమంగా మమ్మల్ని తిరిగి మా ఇళ్ళకు చేర్చిన దేవా నీకు స్తోత్రములు. ఈ దినమంతయు మా పనులలో మీరు మాకు తోడయుండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మా నడకలో, మా మాటలలో, మా తలంపులలో, మా క్రియలలో, ప్రతి విషయంలో తండ్రి మీరు మమ్మలను నీకు మహిమకరంగా వాడుకున్నందుకు నీకు వందనములు. మాలోని బలహీనతలన్నీ మీరు ఎరిగిన దేవుడు తండ్రి, మేమేమైనా తప్పులు చేసి ఉంటే నాయన దయతో దయతో క్షమించం తండ్రి. మమ్మల్ని మేము మరి మా హృదయములను పరిశోధించుకుంటున్నాము, మమ్మలను మేము పరిశీలించుకుంటున్నాం ప్రభా. మాలో మాలో మేము ఈ దినము చేసిన ప్రతి తప్పును తప్పిదమును మేము నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాము. దయ ఉంచి మమ్మలను క్షమించమని వేడుకుంటున్నాం. ఇతరులు మా పట్ల చేసిన పాపములను, తప్పులను కూడా, అపరాధములను కూడా మేము క్షమిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, నీవు క్షమించే దేవుడవు, దయగల దేవుడవు, కృపగల దేవుడవు మా తండ్రి దేవా. మీరు మా మాకు మా ప్రయాణములలో క్షేమంగా నాయన మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి కూడా నీకు వందనాలు. మేము ఎక్కడెక్కడ తిరిగామో, ఎక్కడెక్కడ ఏమేమి చేశామో, ఎక్కడెక్కడ నడిచామో, ప్రతి స్థలంలో కూడా నాయన మా అడుగులు జారకుండా, మా పాదములు తొట్టిల్లకుండా మమ్మలను క్షేమంగా కాపాడి తీసుకువచ్చిన దేవా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. కుటుంబంలో తండ్రి మా అందరితో, మా ప్రియమైన వారందరితో కలిసి నాయన కుటుంబ సభ్యులతో మేము సంతోషంగా ప్రార్థనలు చేసుకోవడానికి, నీతో కల్ నీ యొక్క సన్నిధిని అనుభవించడానికి తండ్రి, అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా ప్రార్థనలు చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి నీకు వందనములు మా తండ్రి దేవా. ఈ దినము ప్రభా మీరు ఇచ్చినటువంటి గొప్ప వాక్యము, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు తండ్రి. ఈ మాటలు ప్రభా దావీదు కీర్తనలో రాయబడినటువంటి మాటలు ప్రభా. దావీదు యొక్క జనము అతని నా విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. అవును ప్రభా, మరి దావీదు తనకు ఆయుష్ నిమ్మని అడిగాడట, అయితే వెంటనే నీవు దానిని అనుగ్రహించావు మా ప్రభా. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు మా తండ్రి. ఈ లోకంలో దీర్ఘాయువు అనేది తండ్రి ఈ లోకంలో మరి అవసరమైనప్పటికీ తండ్రి ఆ దీర్ఘాయువులో మా ప్రభా మాకు ఆరోగ్యము కావాలి. అదేవిధంగా తండ్రి ఆత్మీయమైనటువంటి ఆరోగ్యము కావాలి తండ్రి. మా ప్రభా తండ్రి, మేము దీర్ఘాయువు కలిగి ఉండి కూడా మేము ఆత్మీయంగా ఆరోగ్యంగా లేకపోతే అది వ్యర్థమే మా తండ్రి. నాయన, నీ యందు భయభక్తులు కలిగి నీతో నిత్యము సహవాసం కలిగి ఉంటేనే మేము దీర్ఘాయువు కలిగి ఉన్నా కూడా ఆనందంగా ఉండగలుగుతాము. లేకపోతే ప్రభా ఆ యొక్క ఆయువు మాకు వ్యర్థంగా ఉంటుంది. మా తండ్రి నాయన, మేము అడిగినప్పుడు మీరు దీర్ఘాయువుని అనుగ్రహించే దేవుడు. హిజ్కియా అడిగినప్పుడు హిజ్కియాకు కూడా మీరు దీర్ఘాయువుని అనుగ్రహించారు. మా తండ్రి దేవా, మరి ఎంత గొప్ప దేవుడు తండ్రి. అడిగిన వెంటనే, అతడు కన్నీరు కార్చిన వెంటనే ప్రభా అతని యొక్క అనారోగ్య పరిస్థితిని బాగు చేసి అతనికి దీర్ఘాయువుని అనుగ్రహించిన దేవా నీకే స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, దావీదుకైతేనైనా మరి ఎప్పటికీ ఎప్పటికీ ఉండే నిత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆ ఈ దీర్ఘాయువునిచ్చావు మా ప్రభా. అవును తండ్రి, అతడు మరణించినప్పటికీ అతని నామం ఎల్లప్పుడూ వినిపిస్తూ ఉన్నది. అతనిని అందరూ తలంచుకుంటూ ఉన్నారు. అంతేకాదు, దావీదు సింహాసనం స్థిరపరచబడింది. దావీదు యొక్క సింహాసనం పైన ప్రభా రాబోయే వెయ్యేళ్ల పరిపాలనలో ప్రభువైన యేసుక్రీస్తు వస్తాడు. ప్రభా ఆయన కూర్చుని పరిపాలిస్తాడు. ఇందును దీన్ని బట్టి నాయన మేము ఎంతగానో సంతోషిస్తున్నాం ప్రభా. నీవు దావీదుకి ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు. అవును ప్రభా, మరి అతడు అడిగినప్పుడు తండ్రి ఎప్పుడు కూడా నీ సింహాసనము స్థిరంగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుందని మీరు వాగ్దానం ఇచ్చారు కనుక నీకు వందనములు తండ్రి. ప్రభా, అతడు ఒక మంచి జీవితాన్ని అడిగాడు, ఆ విధంగా అతనికి మంచి జీవితాన్ని మీరు ఇచ్చారు మా ప్రభా. అదే మేము కూడా నాయన మా జీవితాలలో మాలో ఉన్నటువంటి బలహీనతలన్నీ తొలగించండి, మాకున్నటువంటి అస్వస్థతలన్నీ తొలగించండి, మాకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి నాయన మమ్మల్ని నీ కొరకు వాడుకొనమని ప్రార్థిస్తున్నాము. ఆ విధంగా అయితేనే ప్రభా మాకు దీర్ఘాయువు. మా ప్రభా, మరి మేము నీతో సంబంధం లేకుండా, నీతో మరి మేము నిత్యము సహవాసం లేకుండా ఉన్నట్లయితే తండ్రి మాకు ఎంత దీర్ఘాయువు ఉన్నా కూడా అది వ్యర్థమే అవుతుంది. మా ప్రభా, ఈ లోకము అశాశ్వతమైనది తండ్రి, ఈ లోకము ఎంతో కాలం ఉండదు. మా ప్రభా, ఏ ఎప్పుడైనా మరి రెండవ రాకడ రావచ్చు, ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. మా తండ్రి కృపతో కనికరంతో తండ్రి మా జీవితాలను మీరు కట్టమని ప్రార్థిస్తున్నాము. మా జీవితాలు పవిత్రమైనవిగా, పరిశుద్ధమైనవిగా, ఉపయోగకరమైనవిగా ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి దేవా. ఈ రాత్రి వేళ ప్రభా మీరైతే మమ్మల్ని క్షేమంగా చేర్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. అయితే ప్రభా, ఎవరైతే నాయన క్షేమంగా చేరలేదో, ఎవరైతే నాయన అనుకోని విధంగా అకస్మాత్తుగా యాక్సిడెంట్లకు గురై ఉన్నట్లయితే ప్రభా అలాంటి వాళ్ళను మీరు కనికరంతో కాపాడి వారిని క్షేమంగా నడిపించండి. వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి ప్రభా త్వరగా వారు అందులో నుంచి బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎలాంటి అపాయము, ఎలాంటి ఇంజురీ వారికి లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, మరి అదేవిధంగా అనారోగ్యము, ఆకస్మికంగా అనారోగ్యమునకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచండి ప్రభా. నీ గాయపడిన హస్తం చేత ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. ఈ రాత్రి వేళ ప్రభా ఎవరెవరైతే నాయన హాస్పిటల్స్లో భయంకరమైన వ్యాధులతో నాయన వేదనాకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో అలాంటి వాళ్ళను దయతో నాయన సహాయం చేసి వారిని స్వస్థపరిచి వారిని లేవనెత్తి వారిని త్వరగా బయటకు తీసుకురండి.
క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి. వారి కుటుంబాలను మీరు ఆదరించండి తండ్రి. వారి కుటుంబంలో వారికి ఉన్నటువంటి ఆర్థిక భారమును తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరీ తండ్రి వారిలో నాయన ఎంతమంది అయితే నాయన మరి సర్జరీలు అయిపోయి కోలుకుంటున్నారో, కొంతమంది అయితే సర్జరీలకు వెళ్ళాలేమో, కొంతమంది ఈ రాత్రి ప్రిపేర్ అవుతున్నారేమో మా తండ్రి దేవా, అలాంటి వారిని అందరినీ కూడా నాయన మీరు దయతో కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా రాత్రి వేళ ప్రభా వారికి జరుగుతున్నటువంటి ప్రతి ప్రొసీజర్ కూడా క్షేమంగా జరగ జరపబడినట్లుగా సహాయం చేయండి. మా తండ్రి నాయన వారికి తోడుగా ఉన్నటువంటి వాళ్ళని మీరు దీవించండి ప్రభా. వారందరి రాకపోకలందు తోడుగా ఉండండి. ఆ కుటుంబంలో మీరు ఆదరణను అనుగ్రహించండి, నిరీక్షణ అనుగ్రహించండి ప్రభా. నాయన తప్పకుండా కోలుకొని బయటికి వస్తాడన్న ఆశతో వారు ఎదురు చూడడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి ఈ రాత్రి ఎవరెవరైతే నాయన మరి కృంగుదలలో ఉన్నారో, నిరాశ నిస్పృహలతో ఉన్నారో అలాంటి వాళ్ళని కూడా మీరు లేవనెత్తండి. మరి అప్పుల బాధ అయినా, ఆర్థిక ఇబ్బందులైనా, నిరుద్యోగమైనా, వివాహ సమస్య అయినా, ఏదైనా తండ్రి ప్రభా ప్రతి సమస్య నుంచి కూడా వారికి విడుదల అనుగ్రహించి, నిరీక్షణ అనుగ్రహించి మీరు తప్పకుండా చేస్తారు, మీరు తప్పకుండా సహాయం చేస్తారన్న ఆశతో వారు జీవించడానికి సహాయం చేయండి. మీరు చేస్తారు ప్రభా. మరి తండ్రి తగిన కాలంలో సమస్తము జరిగిస్తారనే నమ్మకంతో మేము ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా ప్రతిదీ మీకు సాధ్యం ప్రభా, ఏది కూడా మీకు అసాధ్యమైనది లేదు. మా తండ్రి దేవా మీరు తప్పకుండా తగిన కాలంలో సమస్తమును అనుగ్రహిస్తారని నమ్ముతూ విశ్వాసంతో నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం ప్రతి చోట ఎక్కడెక్కడున్నదో అక్కడంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. అక్కడున్న పరిస్థితులను బాగు చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును అనుగ్రహించండి. మా తండ్రి దేవా కుటుంబాలలో సంతోషము సమాధానం అనుగ్రహించండి ప్రభా. మనస్పర్ధలను తొలగించండి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా సమాధానంగా జీవించడానికి ముఖ్యంగా ప్రభా మరి ఎలాంటి గొడవలు మరి ఎలాంటి పోట్లాటలు లేకుండా నాయన సామరస్యంగా ప్రతి ఒక్కరూ జీవించడానికి సహాయం చేయండి నాయన. ప్రతి కుటుంబము నీ క్రీస్తు అనే పునాది పైన కట్టబడినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. ఏ ఒక్కరు కూడా నాయన ఆ విధమైనటువంటి విడిపోయే పరిస్థితులకు రాకుండా కాపాడండి ప్రభా. ప్రతి సమస్యను కూడా వారు పరిష్కరించుకోగలిగినట్లుగా కృప చూపించండి తండ్రి. ప్రశాంతమైన మనసుతో ఆలోచించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా ఇంకా నాయన మా కుటుంబాలపై దాడి చేస్తున్న సాతాను శక్తులను యేసునామములో బంధిస్తున్నాము. మా ప్రభా విద్యార్థులను దీవించండి తండ్రి. ఎంతోమంది చదువుకుంటున్నారు ప్రభా, అనేకమైన పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు, అనేకమైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు వారు సిద్ధపడుతూ ఉన్నారు ప్రభా, ఇంటర్వ్యూలకు సిద్ధపడుతున్నారు తండ్రి. మా ప్రభా మరి టెన్త్ క్లాసు, ఇంటర్, మరి డిగ్రీ అనేకమైనటువంటి కోర్సులలోనైనా వారు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆ పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకుని వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి, టైం మేనేజ్మెంట్ దయచేయండి, ఎలాంటి ఒత్తిడిలకు గురి కాకుండా కాపాడండి ప్రభా. ముఖ్యంగా తండ్రి మొబైల్స్కు మరి ఇతర వాటికి ఇంటర్ ఇంటర్నెట్కు కానీ అడిక్ట్ కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. గేమింగ్కు అడిక్ట్ కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి ప్రభా. నైనా మరి సాతాను బలంగా నైనా యవనస్తుల పైన పనిచేస్తుండగా యేసునామములో బంధిస్తున్నాము నాయన, సహాయం చేయండి మా తండ్రి దేవ. అనారోగ్యంతో మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే ఎలాంటి సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగంలో అనుగ్రహించమని వేడుకొంచున్నాము నాయన. అప్పుల బాధ నుంచి విడుదల, మరి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళలో తన నిద్ర పట్టని పరిస్థితి ఎవరెవరికైతే ఉన్నదో ప్రభా, మానసిక రుగ్మతలతో ఎంతమంది అయితే బాధపడుతూ తండ్రి నిద్ర పట్టని స్థితిలో ఉన్నారో అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆదరించమని వేడుకొంచున్నాము మా ప్రభా. తండ్రి మీరు నిద్ర ఇచ్చే దేవుడు అంటున్నారు, ప్రశాంతమైన నిద్రని ఇచ్చే దేవుడు అంటున్నారు. ఎవరైతేనైనా నీపైన ఆధారపడి విశ్వాసంతో పడుకుంటారో ప్రభా, అలాంటి వారికి నైనా ప్రశాంతమైన నిద్రని ఇస్తారు మీరు. దేవా ప్రభా, మేమందరం కూడా నీపైన ఆధారపడడానికి సహాయం చేయండి. ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళను మీరు దీవించండి. ఒంటరిగా ఉండినను నేను సురక్షితంగా ఉందును, నీవు నాకు తోడైందువు అన్న వాక్యమును జ్ఞాపకం చేసుకుని వారు పదే పదే వాక్యమును ధ్యానం చేసుకొని పడ పడకల మీద పడు పరుండినప్పుడు వాక్యమును ధ్యానం చేసుకొని పడుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభువానైనా ఏ బంధకాలు ఉన్నప్పటికీనైనా ఆ బంధకాల నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, సాతానుడు తండ్రి అనేక విధాలుగా మరి తన యొక్క బంధకాలతో నాయన వాళ్ళను డిస్ట్రాక్ట్ చేస్తుంటుండగా నాయన యేసునామములో వారిని వారికి విడుదల, భయంతో ఉన్నటువంటి వారికి విడుదల, రాత్రి వేళ కలుగు భయానికి మీరు భయం నుంచి మీరు కాపాడుతారు తండ్రి ప్రభా. ఏ అపాయం రాకుండా, ఏ తెగులు మా గుడారములకు సమీపించకుండా కాపాడే దేవుడు అంటున్నారు నాయన మా తండ్రి దేవా. మరి ఈ రాత్రి తండ్రి ఎంతమంది నైనా శ్రమలు అనుభవిస్తున్నారో, దుఃఖంలో ఉన్నారో, మరి అనాథలుగా ఉంటున్నాయన దిక్కులేని వారుగా ఎంతో కష్టం అనుభవిస్తున్నటువంటి వారు ఉన్నారేమో మా తండ్రి దేవా. ఎవరెవరైతే నాయన నిరాశ్రయులుగా ఉంటున్నారో నాయన, వృద్ధులు, చిన్నారులు, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి వారికి కావాల్సిన సహాయంను మీరు అనుగ్రహించమని, ఆదరణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రిస్మస్ దినాలలో ప్రభా మేము కూడా మా చేతనైనంతగానైనా ఇతరులకు సహాయపడడానికి మాకు కృప చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి ఈ రా చలికాలంనైనా చాలా శీతాకాలము మా ప్రభా, ఎంతోమంది నైనా సీజనల్ డిసీజెస్కు గురై బాధపడుతుంటుండగా ఆ ఆ వ్యాధి బాధలన్నిటి నుంచి నైనా ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, మరి పోలీస్ వారిని, సైనికులను ప్రభా, వాచ్మెన్లను, గార్డులను ప్రభా, ప్రతి ఒక్కరిని దీవించి వారిని క్షేమంగా కాపుద నీ కాపుదలలో భద్రంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా కాపాడండి. డ్రైవింగ్ చేస్తున్నటువంటి వారికి అప్రమత్తత అనుగ్రహించి క్షేమకరమైనటువంటి ప్రయాణం అనుగ్రహించి వారు క్షేమంగా వారి గృహాలకు చేరినట్లుగా ప్రభా నీకు నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం. వారి వాహనాలని రక్తంతో ప్రోక్షించండి మా తండ్రి దేవా. ప్రతి ఒక్కరిపై నీ రక్తం ప్రోక్షించం తండ్రి. మా అందరిపైన నీ రక్తం ప్రోక్షించం తండ్రి. మా ప్రభా, నీ పరిశుద్ధాత్మను మా కుటుంబంలో, మా ఇళ్ళలో నాయన కుమ్మరించు నాయన, మా పైన కుమ్మరించు తండ్రి. మా తండ్రి ప్రభా, నీ పరిశుద్ధాత్మ నడుపుదల మాకు అధికంగా అనుగ్రహించు నాయన. మా ప్రభా నాయన, మా జీవితాలలో, మా హృదయాలలో తండ్రి చీకటి లేకుండా నాయన యేసునామంలో వెలుగు నింపబడును గాక. అందరూ కూడా సంతోషకరమైనటువంటి జీవితం కలిగి ఉందురుగాక ప్రభా. ఈ రాత్రి ప్రతి ఒక్కరు కూడా నాయన కుటుంబంలో సంతోషంగా గడిపి తండ్రి రాత్రి నిద్రిస్తుండగా ప్రభా మీ యొక్క మంచి నిద్రను వారికి అనుగ్రహించండి. ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి ప్రభా. సేద తీర్చే నిద్రను అనుగ్రహించండి. రాత్రి వేళ ఎలాంటి టెన్షన్స్, ప్రెషర్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన తండ్రి, రాత్రి అంతా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. దొంగల భయం కానీ, విషపురుగు కాట్ల వల్ల కానీ తండ్రి ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. రాత్రి వేళ పరుండి మేము నీ వాక్యమును ధ్యానిస్తూ నాయన పడుకునేలాగా కృప చూపించండి ప్రభా. నాయన మరి ప్రతి విషయంలోనైనా ఆ ప్లానింగ్ వేసుకునేటప్పుడు కూడా మా యొక్క ఆలోచనలనైనా నీ నీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి మమ్మల్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం, మా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటూ నాయన ఉదయకాలంలో లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి, క్షేమంగా వెళ్ళడానికి సహాయం సహాయం చేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.